హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel Karthi's way of living. So ఈరోజు అయితే నేను మీకు pongal recipe చూపిస్తున్నా, చాలా సింపుల్ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఇంకా హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ లేకపోతే గీ అన్న వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రై చేసుకుంటే పెసరపప్పులో నుంచి ఒక స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అయితే నాకు నచ్చదు. సో ఆ స్మెల్ అంతా ఉండకుండా ఉండాలంటే కొంచెం బాగా ఉడుకుతుంది కూడా కొంచెం, అందుకని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సిక్స్ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ రైస్ ఇంకా హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి. సో ఇక్కడ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను, బాగా వాష్ చేసుకొని కొంచెం. ఇంకా మిరియాలు మీ స్పైసెస్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే కారం తక్కువే తింటాము, సో అందుకని నేను కొద్దిగానే యాడ్ చేశాను. మామూలుగా దంచి కూడా వేసుకోవచ్చు మిరియాలు, టేస్ట్ కొంచెము స్పైస్ ఎక్కువగా తెలుస్తుంది అనమాట కారము. ఇంకా కొంచెం జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర బాగా మనకి డైజెషన్కి యూజ్ అవుతుంది కదా, సో జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఉత్త జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టము. సో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలా, నేను ఇక్కడ సాల్ట్ అయితే మర్చిపోయాను. ఇప్పుడు ఇది ఒక టూ విజిల్స్ హైలో పెట్టుకోవాలా. టూ విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో ఒక టూ విజిల్స్ రావాలన్నమాట. సో బాగా కుక్ అయిపోతుంది. సో ప్రెషర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు దీంట్లో మనము వాటర్ని చెక్ చేసుకోవాలా. మీకు లూజ్గా కావాలా అనుకుంటే మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, మీకు లూజ్గా లేకుండా ఇలా గట్టిగానే ఉండాలనుకుంటే ఇట్లే వదిలేయచ్చు అనమాట. సో నాకైతే కొంచెం లూజ్గానే కావాలా, కాబట్టి నేను కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నాను సైడ్లో, తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనేసి. ఇక్కడ వచ్చేసి తాలింపుకి కొంచెం గీ యాడ్ చేసుకున్నా, కొంచెం జింజర్ సన్నగా తరిగిండే ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఇంకా క్యాష్యూస్ క్యాష్యూస్ వచ్చి ఆప్షనల్, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి. జింజర్ని మాత్రం చాలా సన్న ముక్కలతో యాడ్ చేసుకోండి, లేకపోతే నోటికి తగిలితే అస్సలు తినలేము. సన్నగా చాప్ చేసుకోండి అనమాట. ఇంకా ఇక్కడ గ్రీన్ చిల్లీస్, ఇది కూడా ఆప్షనే, మీకు స్పైస్ తక్కువ అనుకుంటే ఆ మిరియాలే సరిపోతుంది, మరీ చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో. లేదు మనం స్పైస్ ఎక్కువ తినచ్చు అనుకునే వాళ్ళు గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సైడ్ డిష్కి మనము సాంబార్ కానీ చట్నీ కానీ యాడ్ చేస్ చేసుకోవచ్చు అనమాట. ఆ సైడ్ డిషెస్కి ఏమీ లేకపోతే గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి బాగా కారంగా ఉంటుంది, మనకి సైడ్ డిష్కి ఏం అవసరం లేదు. ఇంకా కొంచెం ఇంగువ యాడ్ చేశాను నేను, ఇంగువ పౌడర్ని అయితే యాడ్ చేశాను. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే అది స్కిప్ చేసేసేయండి. సో ఇది బాగా క్యాష్యూస్ అయితే ఫ్రై చేసుకోవాలా సిమ్లోనే పెట్టుకొని.
క్యాష్యూస్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో అంతే, ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేలా అంతే అండి.
కోవాలన్నమాట.
మీకు గట్టిగా కావాలనుకుంటే కలిపేసుకొని దింపేసుకోండి, లేదనుకుంటే కొంచెం లూజ్గా కావాలా అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. సో నేను అక్కడ సాల్ట్ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కొంచెం పింక్ రాక్ సాల్ట్ యాడ్ చేశాను అనమాట. పింక్ సాల్ట్ ఉంటుంది కదా అది. సో ఇక్కడ నేనైతే హాట్ వాటర్నే ఒక కప్పు దాకా తీసుకున్నాను. నాకు ఇంకా కొంచెం లూజ్గా కావాలని, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, సో మా మా ఇంట్లో అయితే కొంచెం లూజ్గానే అలవాటు ఉందన్నమాట. సో అందుకని నేను కొంచెం లూజ్గా చేసుకున్నాను, ఇలాగ వచ్చిందనమాట. సో అంతే, పొంగల్ అయితే పొంగల్ recipe. సో చాలా సింపుల్ అండి ఈ పొంగల్ recipe, అందరికీ తెలిసే ఉంటుంది. మేము మ్యాక్సిమం ఇంట్లో ఏదన్నా కొంచెం స్టొమక్ అప్సెట్ అయినా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ పొంగల్ అనేది నేను ఇంట్లో చేస్తాను, ఈజీగా డైజెషన్ అవ్వడానికి, లేకపోతే ఎక్కువ ఇష్టపడరు. సో ఇక్కడ ఆ రోజైతే నేను శనగపప్పు చట్నీ చేశాను. సో ఇంకా కొంచెం కారం అనిపించింది, సో అందుకని మా పిల్లలకి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye, take care.